నెల్లూరు జిల్లా ఉదయగిరి - బండగానిపల్లి ఘాట్ రోడ్డు మార్గంలో మరోసారి పెద్దపులి సంచారం కలకలం రేపింది.
ఈ పెద్ద
కోర్స్ కొండ దుర్గం సమీప అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరించిన పాదముద్రలను అటవీ, స్ట్రైకింగ్ ఫోర్స్, బేస్ క్యాంపు సిబ్బంది గుర్తించారు. దీంతో అటువైపుగా వెళ్లే వాహనదారులు, ప్రజలు హడలెత్తిపోతున్నారు. గత రాత్రి పోలీసులు, అటవీశాఖ అధికారులు కొండకింద గ్రామాల ప్రజలకు దండోరాతో పాటు అవగాహన కల్పించారు.
ఈ నీళ్ళ కాలువ.
ఘాటు రోడ్డు సైడ్ ప్రయాణం కొనసాగించేవారు గుంపులుగా వెళ్లాలని, ఒకరిద్దరూ వెళ్లవద్దని, పెద్దపులి సంచరిస్తుండడంతో అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు ప్రజలకు తెలియజేశారు.
100 కిలోమీటర్లు.
అత్యవసరమైతే తప్ప ఈ మార్గంలో ప్రయాణించొద్దని, ప్రస్తుతానికి డిపార్ట్మెంట్ తరఫున అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
మరి ఆయన రమ్మని అయితే ఇక్కడ
ఈ దెబ్బతో రేజర్.
రావద్దామంట, నలుగురు కలిసి రావాలా, నలుగురు కలిసి చేసి రావాలా.
చూడు, మార్కింగ్ పెట్టాడు.
నిన్న నుంచి ఇక్కడ తిరుగుతున్నాం అది. జాగ్రత్తగా ఉండండి. రాత్రి రాత్రి పొద్దు పొద్దు రావద్దు, పగలే రాండి, పగలే. ఎక్కువ ఎక్కువ మంది.